గూడూరు నూతన మున్సిపల్ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టిన నాగరాజు. మున్సిపల్ నూతన కమిషనర్ గా నాగరాజు బాధ్యతలు చేపట్టారు. మరి ఇక్కడ పనిచేస్తున్న మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి బదిలీపై వెళ్లడంతో ఆయన స్థానంలో నాగరాజు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ నాగరాజు మాట్లాడుతూపట్టణ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. పట్టణంలో పారిశుధ్యం లేకుండా చూస్తానని, ప్రజలకు అన్ని సదుపాయాలు కల్పిస్తూ సమస్యలు లేకుండా పరిష్కరిస్తారని అన్నారు. వీధి దీపాలు, పారిశుధ్యం, డ్రైనేజీ వ్యవస్థ తదితరాల సమస్యలు ఉంటే తన దృష్టికి కనుక తీసుకొస్తే పరిష్కరిస్తానని స్పష్టం చేశారు. అధికారులు, నాయకులు, మున్సిపల్ సిబ్బంది, కార్మికుల సమన్యాయంతో పట్టణాన్ని అత్యంత సుందరంగా, శక్తివంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. పట్టణ ప్రజల కోసం ప్రభుత్వంచే నియమింపబడ్డ ప్రజా సేవకుడునని, అంకిత భావంతో మెరుగైన సేవలు అందిస్తూ ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మున్సిపల్ సిబ్బంది, సచివాలయాల సిబ్బంది మరియు నూతన కమిషనర్ నాగరాజు గారిని కలిసి శుభాకాంక్షలు తెలిపిన మున్సిపల్, మెప్మా మరియు సచివాలయ వెల్ఫేర్ సిబ్బంది.
గూడూరు నగర పంచాయతీ ప్రజలకు నమస్కారం అండి. నూతనంగా కమిషనర్గా బాధ్యతలు ఈ రోజు నుంచి స్వీకరించాను. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, త్రాగునీటి సమస్య అయినా, శానిటేషన్ అయినా, మిగతా ఎటువంటి సమస్యలైనా నాకు వచ్చి కలిస్తే మా ఆఫీస్లో ఏదైనా అర్జీ రూపంగా ఇచ్చినా కానీ శాయశక్తులా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను కర్నూలు నగరపాలక సంస్థ నుంచి శానిటరీ సూపర్వైజర్గా పనిచేస్తూ గూడూరు నగర పంచాయతీగా వేశారు, ఇక్కడికి వచ్చానండి ఈరోజు.
మీ పేరండి?
నా పేరు నాగరాజు అండి, నాగరాజు.